ఆ టిప్పర్ యొక్క అతివేగం వల్లనే ప్రధానంగా జరిగిందని చెప్తారు. బస్సు నార్మల్ స్పీడ్గానే వచ్చింది, కానీ టిప్పరు అతి వేగంగా రావడం జరిగింది, అందుకే ఇలాంటి యాక్సిడెంట్ జరిగిందని చెప్తారు. టిప్పర్ కూడా సాధారణంగా అవి చిప్స్ అంటే మెటల్స్, మన ఏంటి మెటల్స్ వేసుకొని వెళ్తున్నాయి, చిన్న స్క్రాప్ చిప్స్. సో వాళ్ళకి ఏంటంటే ఇన్ని ఇన్ని టిప్స్కి ఎంత అమౌంట్ అని చెప్పి మాట్లాడుకుంటారు. సో ఎక్కువ టిప్స్ కొట్టడం కొట్టాలి అన్న కాన్సెప్ట్లోనే వాళ్ళు ఎక్కువ టిప్స్ కోసం అతి వేగంగా చేయడం, అదేవిధంగా ఎక్కువ అవర్స్ అంటే ట్వెల్వ్ అవర్స్ ఎయిటీన్ అవర్స్ కూడా ఈ టిప్పర్ డ్రైవర్ పనిచేయడం కూడా ఇదిగో దీనికి ఒక ప్రధాన కారణం. వాళ్ళకి నిద్ర లేకపోవడం, అదేవిధంగా అతి వేగం, అదేవిధంగా వీళ్ళకి ఎన్ని టిప్స్ అయినా టిప్స్కి ఎంత అమౌంట్ ఇవ్వడం వల్ల కాంట్రాక్టర్లు వాళ్ళు ఎన్ని ట్రిప్పులు కొట్టుకుంటే అంత అన్నట్టుగా వాళ్ళు పనిచేసే విధంగా ఉండడం వల్ల ఏమైందంటే వీళ్ళకి ఓవర్ ఎక్కువ శాతం టిప్పర్స్ ఇలాంటి వాటికి ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆర్టీసీ బస్సు ఓవర్ లోడ్ అనేది ఎక్కడ లేదు. ఆర్టీసీ బస్సు ఓవర్ లోడ్కి గుద్దుకోవడానికి సంబంధం లేదు అసలు. యాక్చువల్గా టిప్పరే బస్సు మీదకి వచ్చిందని చూపిస్తుంది మన విజువల్స్లో కూడా. టిప్పరే బస్సు మీదకి వచ్చింది తప్ప బస్సు ఎక్కడ టిప్పర్ మీదకి వెళ్ళలేదు. సో ఆల్రెడీ చాలా మంది చెప్తుంటే ఆర్టీసీ బస్సు చాలా స్లోగానే నార్మల్గానే వెళ్తుంది, టిప్పర్ అతి వేగంగా వచ్చి సెంట్రల్ లెవెల్లో అంటే ఈ డ్రైవర్ భాగం వెనకత నుంచి దూసుకెళ్ళిపోయింది. డ్రైవర్ వెనకత నుంచి మొత్తం కూడా ఒక సైడ్ మొత్తం దూసుకెళ్ళిపోయింది. ఆ స్క్రాప్ మొత్తం కూడా బస్సులో ఉన్న ప్రయాణికుల మీద పడిపోయింది. సో అది చూస్తే వాళ్ళు ఓవర్లోడు, ఎవరు మన టిప్పర్ వాళ్ళు ఓవర్లోడ్ ఉంది, అదేవిధంగా వాళ్ళకి నిద్ర సమస్య కూడా ఉండే ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ చేశారా ఏంటి మనకు తెలియదు. సో కాకపోతే పూర్తిగా టిప్పర్దే తప్పు అన్నట్టుగా ఎక్కువ మంది అక్కడ ఉన్న సాక్షులు చెప్తారు. కాబట్టి అలాంటి సంఘటనలు ఇంకోసారి జరగకూడదు. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కేవలం ఈ యొక్క అంశానికి వదిలేసి మీ తర్వాత మళ్ళీ చూసుకుందాం అంటే కాకుండా ఇంకా మిగతా కూడా మిగతా ఏరియాలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ టిప్పర్ యాజమాన్యం మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి.